Hello friends, welcome back to our channel. Kylaq car look చాలా స్టైలిష్గా ఉంది. ఆధునిక ఫీచర్లు, నాణ్యమైన ఇంజిన్, ఇతర ఫీచర్లతో ఆకట్టుకుంటోంది. ప్రస్తుతం బుకింగ్లు ప్రారంభమయ్యాయి. డిసెంబర్ లేదా వచ్చేడాది నుంచి కార్లను డెలివరీలు చేస్తారు. స్కోడా కైలాక్ కారు ఆవిష్కరణతో Skoda Auto India Private Limited sub four meter sports utility vehicle S U V విభాగంలోకి చేరింది. దీని ధర ఏడు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతోంది. Hyundai Venue, Maruti Suzuki Brezza, Kia Sonet, Tata Nexon, Mahindra X U V three X O తదితర వాటికి పోటీకి నిలుస్తోందని మార్కెట్ నిపుణులు భావిస్తూ ఉన్నారు. స్కోడా కైలాక్ కారుపై ఆ కంపెనీ సీఈఓ క్లాస్ జెల్మెర్ మాట్లాడుతూ తమ కొత్త బ్రాండ్కు భారతదేశం ఎంట్రీ పాయింట్గా మారిందన్నారు. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద కార్ల మార్కెట్ అయిన ఇండియాలో కొత్త కార్ల విక్రయాలు జోరుగా సాగుతున్నాయన్నారు. వీటిలో దాదాపు యాభై ఎస్యూవీలు ఉన్నట్టు ఆయన తెలిపారు. తమ కారుకు ఇక్కడ మంచి ఆదరణ లభిస్తోందని భావిస్తున్నామన్నారు. స్కోడా కైలాక్ కారులో one point zero litre petrol engine ఏర్పాటు చేశారు. దాని నుంచి one thirteen B H P sixty one seventy eight టార్క్ను ఉత్పత్తి అవుతుంది. ఆరు six speed manual, six speed automatic ట్రాన్స్మిషన్తో ఇంజన్కు జత చేశారు. కేవలం పది పాయింట్ ఐదు సెకండ్లలో వంద కిలోమీటర్ల స్పీడ్ అందుకుంటుంది. స్కోడా కొత్త కారులో ఎనిమిది అంగుళాల డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్, పది అంగుళాల touch screen infotainment system, wireless Android Auto, Apple CarPlay, wireless phone charger, ventilated front సీట్లు, ఎలక్ట్రికల్గా సర్దుబాటు చేయగల డ్రైవింగ్ సీట్లు, Canton sound system, ambient lighting ఏర్పాటు చేశారు. ఆరు ఎయిర్ బ్యాగ్లు, ఈబీడీతో కూడిన A B S, traction control, three point బెల్ట్లు, ప్రయాణికులందరికీ హెడ్ రెస్ట్లు తదితర ఫీచర్లు ఉన్నాయి. చెక్ రిపబ్లిక్కు చెందిన స్కోడా కంపెనీ మన దేశంలో తన కార్ల అమ్మకాలను పెంచేందుకు ప్రణాళికలు రూపొందించింది. రెండు వేల ఇరవై ఆరు నాటికి పదివేల కార్లను విక్రయించాలని లక్ష్యంగా పెట్టుకుంది. సౌకర్యం, నాణ్యత, బెస్ట్ డిజైన్, భద్రత అనేక నాలుగు అంశాలను పరిగణలోకి తీసుకుని ముందుకు సాగుతోంది. ఇదిలా ఉంటే మారుతి సుజుకి త్వరలో తన ప్రసిద్ధ సెడాన్ డిజైర్ కొత్త జనరేషన్ను విడుదల చేయబోతోంది. ఇది కొత్త డిజైన్, కొత్త క్యాబిన్, మరిన్ని ఫీచర్లను పొందవచ్చని భావిస్తున్నారు. ఇందులోని కొత్త engine one point two litre Z series petrol మోటార్గా ఉంది. ఇది కొత్త స్విఫ్ట్లో కనిపించింది. ఇది five speed manual, A M T gear box ఎంపికలతో అందిస్తారు. ఇటీవల కొత్త డిజైర్ చిత్రాలు లీక్ అయ్యాయి. ఇది సెగ్మెంట్ మొదటి ఎలక్ట్రిక్ సన్రూఫ్, ఆధునిక డిజైన్ను పొందబోతున్నట్లు కనిపిస్తోంది. హోండా అమేజ్ మూడో తరం త్వరలో భారత మార్కెట్లో విడుదల కానుంది. నివేదికల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి దీనిని లాంచ్ చేయొచ్చు. థర్డ్ జనరేషన్ అమేజ్ ఇప్పటికే one point two litre i VTEC engine పొందే అవకాశం ఉంది. ఈ engine ninety B H P, one ten N M గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఇది మాన్యువల్, సివిటీ గేర్ బాక్స్ల ఆప్షన్స్తో రానుంది. హోండా అమేజ్ రెండో తరం మోడల్ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ప్రారంభించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.